Guys, welcome to my channel Vaidurya Vlogs. ఈ వీడియోలో మాది basement కొలత, స్లాబ్ కొలత చెప్తాను. చాలామంది కామెంట్లో అడిగారనమాట, స్లాబ్ కొలత ఎంత వచ్చింది, స్లాబ్ ఏరియా, basement area ఎంత ఎంతలో కట్టుకున్నారని చెప్పి. ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను స్లాబ్ కొలత, basement ఏరియా ఎంతలో కట్టుకున్నామని. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ముందు ఇంకా సెంటరింగ్ ఇప్పలేదు, రూమ్స్లలో లోపల మొత్తం ఇప్పేసిరు కానీ ఇక్కడ బాల్కనీలు అయితే ఇప్పలేదన్నమాట. మండే ఇప్పుతాడంట, చూడాలి. ఇప్పిన తర్వాత మీకు చూపిస్తాను. ఇవేమో స్టెప్స్. ఇక్కడ మాదైతే మొత్తము మేము ఈ ప్లేస్ అయితే మొత్తం ఇల్లు కూలగొట్టి కట్టుకున్నాము. ముందే కొలిపించినాం అనమాట. కొలిపించిన తర్వాత ఎంత కూలగొట్టాలి ఏంటి అని తెలుసుకొని అంతవరకు అయితే కూలగొట్టినాం. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి ఆరు వందల గజాలల్లా కట్టుకోవాలని చెప్పారు కదా. సో మేమైతే ఆ కొలత ప్రకారమే పాతిల్లు కూలగొట్టి మిగిలింది అయితే ఇట్లా ఉంచినాం అనమాట. ఇది కూడా తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత కూలగొడతాము. ఇది మొత్తం ఖాళీ ప్లేస్ అవుతుంది మాది. సో మా basement ఏరియా ఆరు వందల గజాలలో ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్ వచ్చిందనమాట మాది. ఐదు వందల డెబ్బై ఆరు గజాలలో మాదైతే basement వచ్చింది ఆరు వందలకు గాను. మనము basement ఏరియా ఆరు వందల లోపే కట్టుకుంటే బెటరు. ఆరు వందలు దాటిన తర్వాత వాళ్ళు బిల్లు వేస్తారో వేయరో తెలియదు అనమాట. మనమైతే ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై గజాలలో కట్టుకుంటే మనకు బెటర్ అనమాట. ఎందుకంటే ఐదు వందల తొంభై ఐదు వచ్చినా కూడా చెప్పలేము, ఆరు వందలు పెట్టించుకున్నా కూడా బిల్లు పడుతుందా లేదా అని తెలియదు అనమాట. సో మనము five hundred seventy, seventy five, five hundred eighty అట్లా పెట్టించుకుంటే బెటరు. మాదైతే basement area five hundred seventy six వచ్చింది. ఇదే కాంపౌండ్ వాళ్ళకి basement కట్టినాము. ఇల్లుదేమో ఇదన్నమాట, ఇక్కడ కనిపిస్తుంది కదా భీము, భీమ్ కింద ఉంది ఇది ఇల్లుది. ఇదేమో కాంపౌండ్ వాళ్ళకి కట్టుకోవడానికి కట్టిందనమాట ఈ basement. ఇప్పుడు స్లాబ్ ఎంత వచ్చిందో మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, మాకు ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము ఇక్కడ సిక్స్ ఫీట్స్ వెంటించి పెట్టించుకున్నాము. బాల్కనీ పెంచినాం అనమాట. ఫోర్ అనుకున్నాం కానీ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి మేము ఇక్కడ పెంచినాము. అందుకే మాకు స్లాబ్ ఏరియా ఎక్కువ వచ్చింది. మనము స్లాబ్ ఏరియా ఎంతనైనా పెట్టించుకోవచ్చు, నో ప్రాబ్లం అందులో. ఇక్కడ ముందేమో సిక్స్ ఫీట్స్, మేము కూడా అయితే సిక్స్ ఫీట్స్ పెట్టించుకున్నాము. సో మా బే మాదైతే స్లాబ్ ఏరియా మొత్తం వచ్చేసి పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్ అయితే వచ్చిందనమాట మా స్లాబ్ ఏరియా మొత్తము.
ఇక్కడ మేము టూ సైడ్స్ సిక్స్ ఫీట్స్ పెట్టించుకుంటే పెట్టించుకోకపోతే తక్కువ వచ్చేది. మేము ఒక ఫీట్స్ ఒక సైడ్ సిక్స్ ఫీట్స్ పెట్టించుకున్నా ఇంకొక సైడ్ తక్కువ చేసినా కూడా థౌజండ్ అట్లా వచ్చేది. కానీ మేము టూ సైడ్స్ పెట్టించుకున్నాము కదా, అందుకని మాకైతే పదకొండు వందల స్క్వేర్ ఫీట్స్ అయితే వచ్చిందనమాట స్లాపు. ఇక్కడ చూడండి, ఇదే చాలా పెద్దగా కూడా వచ్చింది మాకైతే స్లాపు. ఇంకా టూ రూమ్స్ ఒక హాల్ పట్టే అంత స్లాబ్ వచ్చింది పైన ఒక ఫ్లోర్లో. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు స్లాపు ఎంతనైనా పెంచుకోవచ్చు, మనకు అవేమీ ప్రాబ్లం ఏమి ఉండదు. బిల్ అయితే పడుతుంది. మాదైతే స్లాబ్ బిల్లు కూడా పడింది అనమాట, ఒక లక్ష నలభై వేలు పడింది. సో ఇదన్నమాట. మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు స్లాబ్ వేసి ఉంటే మీకు ఎంత స్లాబ్ కొలత వచ్చింది, ఎంత వచ్చింది, ఎన్ని ఫీట్స్
కామెంట్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మా సెంటరింగ్ మొత్తం ఇప్పిన తర్వాత మా ఇల్లు చూపిస్తాను, స్లాబ్ ఎట్లొచ్చింది మంచి.
నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.